Waves media తెలుగుకి స్వాగతం. ఆటో డ్రైవర్లు పొద్దున నుంచి సాయంత్రం వరకు రోడ్డు మీదే జీవనం సాగించే కష్టజీవులని, గర్భిణీలకు, కష్టంలో ఉన్న అభాగ్యులకు అవసరమైతే ఉచితంగా గమ్యానికి చేర్చే సేవాపరులని జిల్లా కలెక్టర్ కృతిక శుక్లా కొనియాడారు. కరోనా సమయంలో ఆటో డ్రైవర్లు చేసిన సేవ వెలకట్టలేనిదన్నారు. శనివారం మధ్యాహ్నం స్థానిక టౌన్ హాలులో ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కృతిక శుక్లా, ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు ప్రారంభించారు. జిల్లాలో మొత్తం 8,884 మంది ఆటో డ్రైవర్లు బ్యాంకు ఖాతాల్లో ఒక్కొక్కరికి 15,000 చొప్పున మొత్తం 13,32,60,000, నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన 1577 డ్రైవర్లకు 2,36,55,000 మెగా చెక్కులను పంపిణీ చేశారు. ఇందులో 6868 ఆటో రిక్షా డ్రైవర్లకు 10,30,020,000, 1123 త్రీ వీలర్ ప్యాసింజర్ డ్రైవర్లకు 1,83,45,000, 550 మోటార్ క్యాబ్ డ్రైవర్లకు 82,50,000, 235 మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు 32,25,000, నలుగురు లగ్జరీ టూరిస్టు క్యాబ్ డ్రైవర్లకు 60,000, లగ్జరీ క్యాబ్ డ్రైవర్లకు 30,000, సెమీ లగ్జరీ క్యాబ్ డ్రైవర్లకు ఒక్కొక్కరికి 15,000, ఇతరులకు 15,000, మొత్తం 13,32,60,000 అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అలాంటి కష్టజీవుల కోసం ప్రభుత్వం భోజన ఖర్చులు తగ్గించేందుకు అన్నా క్యాంటీన్ పథకంలో 5 రూపాయలకే భోజనం అందిస్తుందన్నారు. ప్రభుత్వం అందించిన 15,000 వాహనాల రీప్లేషన్కు బీమా సేవలకు ఉపయోగించుకోవాలన్నారు. డ్రైవర్లు అందరూ తమ పిల్లలకు బాగా చదివించుకొని ఉన్నత స్థాయికి తీసుకురావాలని సూచించారు.
అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ పథకం కింద జిల్లా వ్యాప్తంగా చూస్తే 8,884 లబ్ధిదారులకి 13 కోట్లు డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి జమ చేయడం జరిగింది. ఇప్పుడే చాలామంది చూపించేసి వాళ్ళ bank account, mobile phone number చూపించారు. సీఎం గారు ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే ముందునే అందరూ బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నరసరావుపేట కాన్స్టిట్యుయెన్సీ చూస్తే ఎక్కువ ఇక్కడ పట్టణ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఆటో డ్రైవర్స్ ఉన్నారు. ఇక్కడ 1577 లబ్ధిదారులకి 2,36,00,000 జమ చేయడం జరిగింది. ఈరోజు చాలా పండగ వాతావరణంలో సక్సెస్ఫుల్గా ఆటో ర్యాలీ నిర్వహించేందుకు ఎమ్మెల్యే గారికి, ఇతర పార్టిసిపెంట్స్కి అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే 1 అవర్ మొత్తం సిటీలో తిరిగి అందరికీ తెలియచేసి ఇంత మంచి వాతావరణంలో ఈ బెనిఫిట్ వచ్చింది కాబట్టి చాలా సక్సెస్ఫుల్గా అది జరిగింది.
ఈరోజు చూస్తే మన ఆటో డ్రైవర్స్ వర్క్.
ఒక ప్రణాళికాబద్ధంగా మీరు జీవితాన్ని గడిపితే, ఇవాళ చిన్న కుటుంబం నుంచి ఇవాళ మన కలెక్టర్ గారు ఒక కలెక్టర్ అయ్యారు, బాగా చదువుకొని. అదేవిధంగా మీరు కూడా మంచి నడవడిక ఉండి ఒక ప్రణాళికాబద్ధంగా నీతి నిజాయితీగా ఉంటే మీ పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, చదువుతున్నారు, డాక్టర్లు అయ్యారు, ఇప్పుడు చాలామంది ఇంజనీర్లు అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అవ్వడం జరిగింది. మొన్న డిఎస్సి ఎగ్జామ్ జరిగితే ఒక ఆటో డ్రైవర్ ఇంట్లో ఇద్దరు పిల్లలకి మరి టీచర్ పోస్టులు రావడం జరిగింది. అంటే మన కష్టం, అదేవిధంగా మనకు జరిగిన ఇష్టంతో మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి. కష్టపడితే రోజుకు 500 రూపాయలు 300 మిగులుతాయి.